రైతు కుటుంబాలకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ తీపి కబురు అయితే అందించింది. ప్రతి ఒక్క కుటుంబానికి ఐదు లక్షల వరకు అయితే ప్రయోజనాలు పొందే అవకాశం అయితే కల్పిస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఈ వీడియోని ఇతరులకైతే షేర్ చేయండి. ఏంటి ఆ స్కీమ్ అని అనుకుంటున్నారా? గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ప్రారంభించిన రైతు బీమా ఐదు లక్షల పథకాన్ని అయితే మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమలు చేయాలని అయితే యోచిస్తుంది. దానికి ఎలా బెనిఫిట్ పొందాలి, ఎలా లభిస్తుంది అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. అన్నదాతల కుటుంబాలకు అండగా నిలిచే కార్యక్రమానికి గత రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఈ పథకాన్ని అయితే అమలు అమలు చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రతి రైతుకు ఐదు లక్షల జీవిత బీమా బెనిఫిట్ అయితే ఉంది. ఈ ఇలా చాలామంది ఇప్పటికే ఈ స్కీమ్లో అయితే ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో భూములు కొనుగోలు చేసిన వారు ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందలేకపోవచ్చు. అలాగే వారసత్వంగా భూములు పొందిన వారు కూడా ఈ బెనిఫిట్ పొందకపోవచ్చు. అంటే కొత్తగా పాస్బుక్లు పొందిన వారు రైతు బీమా పథకంలో చేరి ఉండకపోవచ్చని ప్రస్తుతం ఇప్పుడున్న సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం వారి నుండి ద దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఎనిమిది లోపు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు నుండి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. అందువల్ల ఇలాంటి వారు రైతు బీమా కోసం పథకంలో చేరొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు లోపు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వం అందించే బీమా సౌకర్యం లేని ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఈ స్కీమ్ కింద అర్హత ఉంటే వెంటనే చేరండి అని అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకానికి అర్హత ఏంటి అంటే అర్హత కలిగిన రైతులు వ్యవసాయ అధికారులను సంప్రదించి వారి నుండి దరఖాస్తు ఫారం తీసుకొని ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకా పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు జిరాక్స్లను అప్లికేషన్లకు జత చేయాల్సి అయితే ఉంటుంది. అంతేకాకుండా నామినీ ఆధార్ కార్డు జిరాక్స్ కూడా అందించాల్సి అయితే ఉంటుంది. దేశ దిగ్గజ బీమా రంగ కంపెనీల్లో ఒకటిగా ఉంటూ వస్తున్న Life Insurance Corporation of India L I C సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు బీమా పథకాన్ని అమలు చేస్తున్న విషయం అయితే తెలిసిందే. అర్హులైన రైతులకు జీవిత బీమా ప్రీమియం మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. తద్వారా ఉచితంగానే రైతులకు బీమా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ స్కీమ్లో చేరిన రైతులు ప్రమాదవశాత్తు మరణిస్తే ఐదు లక్షల బీమా మొత్తం అయితే లభిస్తుంది. ఆ రైతు కుటుంబానికి ఈ డబ్బులు అయితే చెల్లిస్తారు. నామినికి పది రోజుల్లోపు ఈ డబ్బులు అయితే ఖాతాలో అయితే జమ చేస్తారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన యువ రైతుల నుండి యాభై తొమ్మిది ఏళ్ల లోపు వయసున్న అన్నదాతల వరకు కూడా ఈ పథకంలో చేరి ప్రయోజనాలు అయితే పొందవచ్చు. ఈ పథకానికి శ్రీకారం చుట్టిన గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీ కేసీఆర్ గారు అయితే ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. సో రైతులకు పెద్దపీట వేయడానికి కేసీఆర్ గారు ఈ పథకం అయితే తీసుకురావడం జరిగింది.
ఈ పథకం ద్వారా రైతన్నలు ఎవరైతే ప్రమాదవశాత్తు మర మరణిస్తే వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలనే ఉద్దేశంతోనే గత ప్రభుత్వం ఈ స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. మరణించిన పది రోజుల్లోపే ఐదు లక్షల రూపాయలు అయితే వారి యొక్క నామినీకి అయితే చెల్లించే మంచి పథకాన్ని అయితే గత ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ పథకానికి ఇప్పుడు ఆహ్వానం అంటే కొత్తగా భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు కానీ అమ్మిన ఈ ఆగస్టు ఐదు లోపు అయితే అప్లై చేసుకునే వీలైతే ఉంటుంది.